అంటే అత్తయ్యకి ఇచ్చి పంపి, నా దగ్గర లేవు.
తగిలేస్తుందని చెప్పి ఇక్కడ పెట్టారండి అమ్మాయి.
ఎవరా చెప్పింది? ఎవరు ఎవరు చదువుతున్నారు చేతికి?
ఇందాక ఒకసారి అమ్మారన్న.
ఏంది అంటారు, వంద మంది అంటారు. ఏమైంది కాలితే అమ్మవారిని భయపెట్టాలి. ఇంకోసారి పట్టుకోరు.
వాళ్ళేమో భయపడరు కదా.
పూజ చేసుకోండి. నడవాలండి.
స్వామి.
పెట్టుకుంటే నడవాలి, లైన్ ఆగిపోతుంది మీకోసం.
జరగండి, ముందు జరగండి.
నడవాలండి.
అది మన ఆజ్యంలో పోయి మన ఆజ్యంలో పోయండి.
పోతా ఉండు.
జరగాలి, జరగాలి స్వామి.
నడవాలమ్మా.
కార్తీక మాసం రెండో సోమవారం వచ్చేసిందండి. తెల్లారుజామున ఐదింటికల్లే మహిళమ్మ తల్లులు వచ్చి మరి గుళ్ళో దీపారాధన చేసి ఆ పరమశివుణ్ణి దర్శించుకోవటం, అభిషేకాలు చేసుకోవటం జరుగుతుంది. ఈ కోవిడ్ నైన్టీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా మాస్కులు ధరించి దేవస్థానానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. గుళ్ళో అభివృద్ధి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి విరివిగా సందాలిచ్చి స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. యావన్ మంది భక్త మహాశయులందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలతో ఈరోజు సోమవారం ఇరవై మూడవ తేదీ నాడు రెండవ సోమవారం కార్తీక మాసంలో శ్రీ స్వామివారు అనగా మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉదయం పూట నాలుగున్నర గంటల నుండి భక్తులు, అనేక మంది భక్తులు దీపోత్సవము, అర్చనాభిషేకములు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించుకుంటున్నారు. ఈ మహత్తర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆ స్వామివారి ఆశీర్వచనములు, తీర్థ ప్రసాదములను స్వీకరిస్తున్నారు. అయితే తీర్థ ప్రసాదాలు అనగా వారు కొబ్బరికాయ కొట్టిన జలాన్నే స్వీకరిస్తారు. ఈ యొక్క కోవిడ్ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ప్రసాదాలు కానీ లేకుండా ఆ నారికేళము అంటే కొబ్బరికాయలో ఉన్న జలాన్ని ఎవరూ తాకరు కాబట్టి ఆ జలమును కొట్టిన నీరే వారు స్వీకరిస్తూ భక్తి పారవస్యంతో చేసుకుంటున్నారు. మన ప్రభుత్వ ఆదేశం ప్రకారము ఈ కోవిడ్ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క కార్యకర్తలైన ధర్మకర్తల మండలి సభ్యులు, చైర్మన్ గారైన శ్రీ మునగపాటి వెంకటేశ్వరరావు గారు, కార్యనిర్వహణాధికారి జేవి నారాయణరావు గారు, ప్రధాన అర్చకులైన నా కుమారుడు మహేష్ కుమార్ శర్మ మరియు నేను శ్యామసుందర శాస్త్రి పర్యవేక్షకుడుగా భక్తులకి అసౌకర్యం లేకుండా భౌతిక దూరం పాటిస్తూ మరియు శానిటైజర్తో పరిశుభ్రత చేసుకుని క్యూ పద్ధతిని పాటిస్తూ ఈ భక్తి భావనతో దర్శనము, అభిషేకములు విడివిడిగా అందరూ ఒక రెండు మీటర్ల దూరంతో కూర్చొని పాటిస్తున్నందుకు, భక్తులు కూడా మనకు సహకరించినందుకు చాలా ఆనందదాయకం. సమస్త జనులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఈ కోవిడ్ సమయంలో కరోనా వైరస్ అంతరించిపోయి ప్రజలంతా సుభిక్షంగా వైభవపేతంగా ఉండాలని మా దేవస్థానం తరపున కార్తీక మాస శుభాకాంక్షలు. పరమేశ్వరి యొక్క శుభాశిస్సులు. మీ శ్యామసుందర శాస్త్రి. శుభమస్తు.
టికెట్ తీసుకోవాలి అరవై రూపాయలు. అప్పుడు కొడతారు లోన. లేదమ్మా, మీరు బయట కొబ్బరికాయ.